ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
పెట్టుకున్న తరుణంలో అగ్ని ప్రమాదంలో పూర్తిగా నష్టపోయింది. ఆ రోజు నుంచి పాపం రైతులు అనేక సందర్భాల్లో స్థానికంగా ఉన్న సబ్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారిని కూడా కలిసి రైతుల్ని కాపాడే విధంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర ఎవరైతే ఈ యాజమాన్యం ఈ స్టాక్ని అంతా కూడా ఇన్సూర్ చేశారో తగిన విధంగా వాళ్ళకి న్యాయం జరగడానికి పాపం వాళ్ళు పోరాటం చేసుకుంటూనే వస్తూ ఉన్నారు. సుమారు మూడు వందల మంది రైతులు మా తెనాలి డెల్టా ప్రాంతంలో దుగ్గిరాల నియోజకవర్గం, మంగళగిరి నియోజకవర్గం, తెనాలి నియోజకవర్గం, అదేవిధంగా రేపల్లి నియోజకవర్గం, వేమూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది ఈ గొడౌన్లో స్టాక్స్ పెట్టుకుని పాపం నష్టపోయారు. గత వారం రోజుల నుంచి మేము పర్యటిస్తున్నప్పుడు కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఒక ఆవేదనతోటి వాళ్ళు మానసికంగా ఆ ఒత్తిడి తట్టుకోలేక కుటుంబాలు చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు తప్పకుండా కలెక్టర్ గారి దృష్టికి janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇరువురం కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఈరోజు ఒక నివేదిక, ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. రేపటికల్లా రిపోర్ట్ తె తెప్పించుకుని సబ్ కలెక్టర్ దగ్గర నుంచి స్థానికంగా ఉన్న ఫైర్ ఆఫీసరు, సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని రెండు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రిపోర్టు పంపిస్తామని చెప్పారు. దానికి రైతులు కూడా వాళ్ళకున్న కొన్ని అనుమానాలు, ప్రశ్నలు ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దగ్గర తీ మాట్లాడారు. అంతవరకు ఈ మీటింగ్ బాగా సజావుగా జరిగింది. దీనిపైన ప్రభుత్వం ఇమీడియట్గా తక్షణ చర్యలు తీసుకోవాలి. దాదాపు వంద కోట్ల రూపాయల ఆస్తి ఉంటే కేవలం నలభై కోట్ల రూపాయల వరకే వీళ్ళు ఇన్సూర్ చేశారనే ఒక భయం రైతుల్లో ఉంది. ఐదు వేల రూపాయలుగా క్వింటాల్ చొప్పున ఈరోజు మార్కెట్ ధర పన్నెండు వేలు పదమూడు వేలు చేరిపోయింది ఆల్రెడీ. సో నష్టం అంత జరుగుతున్నా కూడా కనీసం ఆ రోజు సరుకున్న రోజున్న విలువని కట్టి ఈ రైతులకి ఆదుకునే విధంగా ప్రభుత్వం స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ముఖ్యమంత్రి గారి కార్యాలయం చేరగానే ఈ ఫైలు తక్షణమే స్పందించి మన ప్రాంత రైతులందరినీ కూడా కాపాడాలని janasena పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి ఉమ్మడిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇచ్చిన రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు ఆ విధంగా సానుకూలంగా స్పందించారనే నమ్మకంతో ఈ రైతులందరినీ కూడా మేము గుంటూరు తీసుకురావడం జరిగింది.
సార్ చిన్న ఇప్పటికే రెండు నెలల కిందట జరిగింది, ఇది రెండు నెలలుగా వస్తుంది. సబ్ కమిటీ వేశారు. సబ్ కమిటీ వేసినా కానీ ఇంతవరకు వివరాలు చెప్పలేదు. మీరు ప్రత్యేకంగా వచ్చి వినతి పత్రం ఇచ్చేటటువంటి పరిస్థితి నెలకొందంటే ఏంటి అసలు అక్కడ పరిస్థితి?
ఇది వాస్తవం కదా, అదే చెప్తున్నా కదండి. ఏ గ్రామానికి వెళ్ళినా పాపం ఆందోళన ఉన్నారు. ఇప్పుడు సోషల్ ఆడిట్ జరిగింది అన్నారు. సోషల్ ఆడిట్ జరిగితే మరి రైతుల పేర్లు బయట పెట్టాలి కదా, ప్రకటించాలి కదా.
కొంతమంది ఏమో వే బిల్లు ఇచ్చారు, అంతే కదా, వేమెంట్ చేయించి అక్కడ పెట్టారు. అక్కడ వాస్తవంగా ఉన్న పరిస్థితులకి సమాధానం ఎవరు ఇవ్వడం లేదు అనే భావనతోటి వీళ్ళు భయాందోళనలో ఉన్నారు రైతులు. వాళ్ళని ఆదుకునే విధంగా, వాళ్ళకి సమాధానం చెప్పే విధంగా ఎవరు కూడా అధికార యంత్రాంగం కానీ రాజకీయ నాయకులు కానీ సరైన రీతిలో స్పందించడం లేదనే భావన వాళ్ళు ఉన్నప్పుడు తప్పకుండా మేము ఒక బాధ్యత తీసుకుని రైతులందరినీ రోజు తీసుకొచ్చి కలెక్టర్ గారితో కల్పించాం. చాలా సానుకూలంగానే మీటింగ్ జరిగింది. ఆయన ఈ రిపోర్ట్ పంపగానే ముఖ్యమంత్రి గారి కార్యాలయం స్పందించాలని చెప్పి తప్పకుండా మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
దాని విలువ ఎంత ఉండొచ్చు సార్?
ఇవాళ అయితే పద్నాలుగు వేలు అండి.
సో వంద కోట్ల పైనే ఈరోజు విలువ.
వంద వంద కోట్ల పైనే ఉంటుంది సుమారు ఈ రోజు విలువ.
చెప్ప
ఈరోజు ఏదైతే దుగ్గిరాల్లో పసుపు కోల్డ్ స్టోరేజ్ తగలబడిపోయి రైతులందరూ కూడా అపారమైన నష్టం జరిగితే రెండు నెలలు అవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి స్ప సరైన స్పందన లేకపోతే ఈ రోజున మా పార్టీ పెద్దలు మనోహర్ గారి అధ్యక్షతన ఇక్కడికి వచ్చి రైతులను తీసుకుని వచ్చి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వాల్సినటువంటి అగత్యం ఏర్పడింది. కోల్డ్ స్టోరేజ్లో పెడితే వాళ్ళు వేసే లెక్కలు వేరుగుంటాయి, వీళ్ళు తీసుకెళ్ళి పెట్టేది వేరుగుంటుంది. వీళ్ళు ఇప్పుడు చెప్తున్నారు కొంతమంది ఓన్లీ వెయిట్ వేయించి అక్కడ పెట్టారు, దానికి రికార్డు ఉండదు. మరి ఆ లాస్ అంతా ఎట్లా? సో తక్షణమే మేము కలెక్టర్ గారిని వాళ్ళు కోరింది కూడా మనోహర్ గారు కూడా క్లియర్గా చెప్పారు, ఆ రికార్డులో ఉన్నదే కాకుండా మీరు వాస్తవంగా అక్కడ విచారణ జరిపి ఎవరికైతే రికార్డులో లేకుండా కూడా నష్టపోయి ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి తక్షణమే ఆదుకోవటమే కాకు రానున్నటువంటి ఎలక్షన్ లోపలే వాళ్ళకందరికీ కూడా నష్టపరిహారం ఇప్పించాలని చెప్పేసి మనోహర్ గారు కోరటం జరిగింది కలెక్టర్ గారిని. కలెక్టర్ గారు కూడా స్పందించారు. తక్షణమే స్పందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతున్నాం. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, రైతు భరోసా కేంద్రాలు పెట్టుకుంటే సరిపోదు, వాస్తవంగా ప్రాక్టికల్గా వాళ్ళకి భరోసా కల్పించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. లేని పక్షంలో janasena Telugu Desam ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీళ్ళందరినీ కూడా ఆదుకుంటామని చెప్పేసి కూడా ఈ యొక్క మీడియా సమక్షంలో చెప్తూ ఉన్నాం.
ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారండి. రైతులు పోయి లోకేష్ గారిని కలిసినప్పుడు చీఫ్ సెక్రటరీ గారికి ఉత్తరం రాశారు. రాసి కూడా దాదాపు నెల దాటింది. కానీ ప్రభుత్వం నుంచి ఉండాల్సిన స్పందన, వాళ్ళ అధికార యంత్రాంగం ఇంకొంచెం ముందుకొచ్చి రైతులకి భరోసా ఇచ్చే విధంగా మాత్రం క్షేత్రస్థాయిలో జరగలేదు. అందుకనే పాపం వాళ్ళ ఆందోళన చూసి మేమందరం కూడా ఈరోజు గుంటూరు కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారిని కలిసాం. ఖచ్చితంగా వారం పది రోజుల లోపే మా అధ్యక్షులు కూడా వెంకటేశ్వరరావు చెప్పినట్టు.